మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ జిల్లాలో ఎండ వేడిమి రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నల్గొండ జిల్లాలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరగడమే కాకుండా ఓవైపు వడగాల్పులు, మరోవైపు విపరీతమైన ఎండ. ఉదయం పది గంటలకే కర్ఫ్యూ వాతావరణాన్ని నల్గొండ జిల్లా కేంద్రంలో మనం ప్రతిరోజు చూస్తున్నాం. దాదాపు ఉదయం ఏడు గంటల నుంచే వడగాలులు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో పది గంటలకు కనీసం రోడ్ల మీదకి జనాలు రావాలంటే జంకుతున్నారు. మరోవైపు నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఈ మూడు నాలుగు రోజులు విపరీతమైన ఎండలు పెరుగుతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో నల్గొండ జిల్లాలో మాత్రం తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వీటి పట్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. వీటి వీటితోటి ప్రజల ప్రాణాలకే ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి ఇప్పటికే కలెక్టర్ సమక్షంలో ఇప్పటికే ఉన్నతాధికారులతోటి సమావేశాలు నిర్వహించి ఎండల ఎండ వేడిమికి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా అనేక సార్లు అధికారులకు అదేవిధంగా ప్రజలకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఒక రకంగా ఉంటే ముఖ్యంగా నల్గొండ జిల్లాలో రాబో అతి కొద్ది రోజుల్లోనే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి నమోదు కానున్నాయని చెప్పి అటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. త్వరలోనే యాభై డిగ్రీలకు పెరిగే ప్రమాదం కూడా ఉంది. ఈ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. యాభై డిగ్రీలకు కనుక పెరిగితే పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతారు ప్రజలంతా. అంటే ఎండలకు తగినంత నీరు తీసుకోవడంతో పాటు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అనవసరంగా ఎండలకు బయటికి రావద్దని అధికారులు ఇప్పటికే సూచిస్తున్నారు. ఓవైపు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి ఆధ్వర్యంలో ఇప్పటికే పలుసార్లు సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి జాగ్రత్తలు ఇవ్వాలి, దీనికి సంబంధించి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని కూడా నల్గొండ జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఎవరైనా ఎండలకు సంబంధించిన సలహాలు సూచనలు తీసుకోవడం, అదేవిధంగా ప్రజలకు విస్తృతమైన అవగాహన కల్పించడం కోసం ఈ టాస్క్ ఫోర్స్ కమిటీ పనిచేస్తున్నట్లుగా పనిచేస్తుందని చెప్పి కలెక్టర్ వివరించడం, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ఎండ వేడిమికి అదేవిధంగా కరువు పరిస్థితుల్లో ఎక్కడ కూడా పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ కూడా త్రాగునీటికి ఇబ్బంది లేకుండా త్రాగునీటి సరఫరా పైన దృష్టి పెట్టాలని అదేవిధంగా మున్సిపల్ అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం, మున్సిపల్ అధికారులే కాదు గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పంచాయతీల్లో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు వీటిపైన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోజువారీ రోజుగా మంచినీటిని సాగు విడుదల చేయాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. మరోవైపు వాస్తవంగా చూస్తే ప్రతి ఏటా ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ ఏడాది మాత్రం అత్యధికంగా దాదాపు ఇప్పుడు ఏప్రిల్ మొదటి వారంలోనే ఉన్నాం. ఏప్రిల్ మొదటి వారంలోనే ఇంత విపరీతమైన నలభై మూడు పాయింట్ ఐదు సున్నా డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది నల్గొండ జిల్లా కేంద్రంలో. నిజంగా చూస్తే పది గంటలకే అత్యవసరం అయితే కానీ ప్రజలు బయటికి రావడం వచ్చే పరిస్థితి లేదు. అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసినా కానీ ప్రజలు దాహార్తిని తీర్చుకునేందుకు ఆ చలివేంద్రాలను కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి. మరోవైపు చలివేంద్రాలు లేని ప్రదేశాల్లో కొబ్బరి నీళ్లు, అదేవిధంగా జ్యూస్ సెంటర్లు, ఈ షుగర్ కేన్ సెంటర్లు కూడా విపరీతంగా ఏర్పాటు చేయడంతో ప్రజలు వాటిని కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి. మరోవైపు నల్గొండ జిల్లాలో ఉన్న పద్దెనిమిది మండలాల్లోని ఇరవై గ్రామాల్లో నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత దాటిపోయినట్లుగా అధికారులు వెల్లడించారు. అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది మండలాలకు సంబంధించి ఇరవై గ్రామాల్లో, అంటే మొత్తానికి ఇరవై గ్రామాల్లో నలభై మూడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయంటే కనీసం గ్రామాల్లో కూడా ప్రజలు వడగాల్పులకు బయటికి వెళ్ళని పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు మునుగోడు మండలంలోని గూడాపూర్, అదేవిధంగా మాడుగులపల్లి మండల కేంద్రంతో పాటు దామరచర్ల, అడుముల, ఇబ్రాహీంపట్నం, అదేవిధంగా కనగల్ మండలం మిర్యాలగూడలోని తడకమల్ల గ్రామాల్లో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లుగా చెప్తున్నారు. మొత్తానికైతే మరొక అంటే చాలా తక్కువ టైంలో ఇంకొక ఐదారు రోజుల్లో నల్గొండ జిల్లాలో విపరీతమైన ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఇందుకు సంబంధించి ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా ఎంతమంది అధికారులు ఎవరు ఎన్ని సలహాలు సూచనలు చేసినప్పటికీ కూడా, ఎవరెన్ని జాగ్రత్తలు చెప్పినప్పటికీ కూడా ప్రజలు మాత్రం చాలా అత్యవసరం అయితేనే బయటికి రావాలి. అత్యవసరం అయితేనే తమ పనులు చూసుకొని, అంటే ఎండ కాకముందే పది గంటల లోపే, ఉదయం పది గంటల లోపే పని చూసుకొని ఇంటికి పోవడం, ఒకవేళ అత్యవసరం అయితే సాయంత్రం ఐదు గంటల తర్వాత ఆ ఎండ వెళ్ళి పోయిన తర్వాత పనులు చేసుకోవాలని మాత్రం అధికారులు సూచిస్తున్నారు. ఇందుకు సంబంధించే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా ప్రజలకు స్పష్టమైన సూచనలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రతి అరగంటకు మంచినీళ్ళు తీసుకోవాలి, అదేవిధంగా అవసరమైతే గ్లూకోజ్ వాటర్ లాంటివి, కొబ్బరి నీళ్ళు లాంటివి, జ్యూస్లు అలాంటివి తీసుకోవాలి. ద్రవ పదార్థాలను ఎక్కువ సేవిస్తే కొంత ఎండవేడి నుంచి తట్టుకునే ఆ పరిస్థితి అయితే ఉంటుందని కూడా చెప్తున్నారు. ప్రజలు ఎట్టకేలకు ఆ జాగ్రత్త వహిస్తేనే కొంత ఈ ఎండాకాలం అంతా కొంత సస్టైన్ అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. మొత్తానికి నలభై మూడు పాయింట్ ఐదు సున్నా డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైన నేపథ్యంలో ప్రజలంతా కూడా ఈ రోజు నుంచి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరో రెండు మూడు రోజులు విపరీతమైన ఎండలు, వడగాల్పులు వీచే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని జిల్లా కలెక్టర్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి. ఇది నల్గొండలో ఎండలకు సంబంధించిన వివరాలు. అయితే రాబో రోజుల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ప్రజలపైనే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ నల్గొండ.